విశాఖలో నేవి మిలన్-2024 అంతర్జాతీయ నౌకాదళాల ఉత్సవం జరగనుంది. తూర్పు నౌకాదళం ఆధ్వర్యంలో జరగనున్న ఈ వేడుకలకు పలు దేశాల నుంచి నావీ సిబ్బంది హాజరు కానున్నారు. ఈ నెల 19 నుంచి 27 వరకు విశాఖ వేదికగా 10 రోజుల పాటు ఈ కార్యక్రమం జరగబోతోంది. మొత్తం 50 దేశాల నుంచి నావీ బృందాలు ఈ అంతర్జాతీయ నౌకాదళాల ఉత్సవంలో పాల్గొననున్నాయి. నావీ మిలన్ ఏర్పాట్లపై దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు.
విశాఖ నేవి మిలన్-2024 సిద్ధమైంది. విశాఖ బీచ్ రోడ్లో 19 నుంచి 27 వరకు జరగబోతున్న నేవి మిలన్-2024 వేడుకల కోసం అయితే విశాఖ సిద్ధమైంది అనుకోవచ్చు. ప్రధానంగా ప్రస్తుతం అయితే మనం విశాఖపట్నం బీచ్ రోడ్ దగ్గర అయితే మనం ఉన్నాము. ఏదైతే నేవి మిలన్ సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మొత్తానికి చూస్తున్నాం విశాఖపట్నం బీచ్లో మొత్తం ఆ యొక్క నేవి మిలన్ 10 రోజులు జరగబోయే ఉత్సవాన్ని మాత్రం ప్రతి ఒక్కరు చూడడానికి, అట్లాగే ప్రతి ఒక్క 50 దేశాల నుంచి ప్రతినిధులు కూడా రాబోతున్నారు. అట్లాగే ముఖ్యమైన నేతలు కూడా సెంట్రల్ నుంచి రాబోతున్న నేపథ్యంలో కూడా నావీకి సంబంధించి అధికారులు అందరూ కూడా కూర్చోవడానికి అయితే పెద్ద పెద్ద స్టేజీలు కూడా వేసి కూడా మొత్తం ఈ యొక్క నేవి మిలాన్ అయితే 2024 నేవి మిలాన్ని సక్సెస్ చేయడానికి అయితే నావీ సిబ్బంది అయితే చాలా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేసే నేపథ్యం అయితే కనబడుతుంది. మొత్తం చూస్తున్నాం ఒక రోడ్డుపై అయితే చాలా భారీగా లైటింగ్లు, అట్లాగే ఈ యొక్క కూర్చోవడానికి ఎవరైతే ఈ యొక్క నావీ మిలాన్ని ప్రేక్షకులు ఎవరైతే చూడడానికి వస్తారో వాళ్ళందరూ కూడా చూడడానికి, అలాగే నావీ కుటుంబాలతో పాటు నావీ వాళ్ళందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా చేసుకుంటారు. అట్లాగే 2024లో నేవి మిలాన్ అనేది జరిగింది. అసలు 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ జరగనున్న నేవి మిలాన్-2024 నేవి మిలాన్ ఏర్పాట్లు అయితే భారీ ఏర్పాట్లు కూడా చేసే నేపథ్యం అయితే కనబడుతుంది. మొత్తం బీచ్ రోడ్డు మొత్తం కూడా వన్ సైడ్ వే ఎట్టి కూడా పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మొత్తాన్ని చూస్తున్నాం మనము ఏదైతే ఈ యొక్క indian navy అని ఏదైతే ఉందో కూడా అధికారులు కూర్చోడానికి అలా బుల్లెట్ ప్రూఫ్స్తో, అలాగే సెంట్రల్ నుంచి కూడా ఎవరైతే సిఆర్పిఎఫ్ మొత్తం కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం కూడా కనబడుతుంది. భారీ ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసే నేపథ్యం అయితే కనబడుతుంది. 50 దేశాల నుంచి ప్రతినిధులు రాబోతున్న నేపథ్యంలో భారీ భద్రతా ఏర్పాట్లు, సెక్యూరిటీ అయితే చాలా భారీ భద్రత అయితే Visakhapatnam police commissioner CP Ravishankar INR కూడా భారీగా ఒక 5,000 జనాభాతోటి కూడా 5,000 పోలీస్ సిబ్బందితో అయితే భారీగా యొక్క సెక్యూరిటీని అయితే పెట్టే పరిస్థితి అయితే కనబడుతుంది, బందోబస్తుని. అట్లే మొత్తం చూస్తున్నాం చాలా కీలకంగా ఈ యొక్క నేవి మిలాన్ అని ఏదైతే ఉందో ఈ నేవి మిలాన్ అయితే చాలా ప్రేక్షకులు అయితే చాలా విశాఖ ప్రజలు అయితే ఎదురు చూస్తున్నారు. 2 సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈ యొక్క నేవి మిలాన్-2024 నేవి మిలాన్ అయితే చాలా ఉత్సాహంగా కూడా ఎక్కడ వేరే వేరే దేశాల నుంచి అయితే ప్రతినిధులు రాబోతున్న నేపథ్యంలో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా మొత్తం బీచ్ రోడ్ అంతా కూడా భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యం అయితే కనబడుతుంది. ఇప్పటికే నేవీ అధికారులు కూడా అట్లాగే ఎటువంటి ఈ యొక్క నేవీ మిలాన్ని ఎలాగా సక్సెస్ చేయాలి అంటూ కూడా ఎట్లాంటి భారీ భద్రత ఏర్పాట్లు ఉంటాయి. ఇప్పటికే అధికారులను కానీ అట్లాగే కీలకమైన నాయకులను కూడా ఈ యొక్క చీఫ్ గెస్ట్గా కూడా పిలిచినట్టు తెలుస్తుంది. ఏదైనా సరే Navy Milan-2024 వేడుకల కోసం అయితే విశాఖ సిద్ధమైంది అనుకోవచ్చు. ఏదో రానున్న ఈ యొక్క నావీ మిలాన్కి సంబంధించి ట్రాఫిక్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బీచ్ రోడ్డు మొత్తం కూడా చాలా పోలీస్ సిబ్బందితో కూడా ఈ యొక్క ఒక 5 రోజుల నుంచి 5 రోజుల ముందుగానే నావీ మిలాన్ ఏర్పాట్లు అయితే చేసే నేపథ్యం అయితే కనబడుతుంది. అయితే రానున్న 19 నుంచి 27 వరకు కూడా నావీ మిలాన్ అనేది వేడుకలు అయితే జరగబోతుంది. అయితే నావీ మిలాన్ వేడుకలు జరగబోతున్న నేపథ్యంలో భారీ భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్న నేపథ్యం అయితే కనబడుతుంది. కెమెరామెన్ శివతో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.